హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఇది ఒక మంచి శుభవార్తను అయితే తెలియజేయచ్చండి. అది ఏంటి అంటే పదహారు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు కలిగిన మహిళలకి ఇది ఒక మంచి శుభవార్తను అయితే తెలియజేయచ్చు. ప్రతి మహిళకి పదహైదు వందల రూపాయలు ప్రతి నెల ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలా అయితే పద పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు కలిగిన ప్రతి ఒక్క మహిళకి పదహైదు వందల రూపాయలు అయితే ప్రతి నెల ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇంట్లో ఎంతమందికి ఇస్తారు, అత్తాకోడళ్ళకి ఇస్తారా లేదా అని చెప్పి, పెన్షన్ తీసుకున్న వాళ్ళకి ఇస్తారా లేదా అని చెప్పి ఈ వీడియోలో అయితే మనం క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. ముందుగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీకు ఎప్పటికప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటానండి. ఓకేనా అండి? మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీకైతే క్లారిటీగా వివరంగా ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీగా అయితే నేనైతే చెప్తాను. ఇలా నా ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆ నోటిఫికేషన్ ద్వారా మీరే ముందుగా అయితే నా వీడియోని చూడవచ్చు. ఓకేనా అండి? ఇకపోతే మహిళలకు వచ్చే పదహైదు వందల రూపాయల గురించి అయితే మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మన కూటమి ప్రభుత్వము ప్రతి మహిళకి మ్యానుఫ్యాక్చరీ ద్వారా ఈ పదహైదు వందల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ప్రతి మహిళకి పదహైదు వందల రూపాయలు ప్రతి నెల అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పారు కదండి. ఇది ఎలా అప్లై చేసుకోవాలి అని చెప్పి, ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి అని చెప్పి అయితే మనమైతే వివరంగా తెలుసుకో. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంది, అయితే ఇంట్లో ఎంతమందికి ఇస్తారు, దీనికి ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రజెంట్ ఈ జూలై నెలలో అయితే మనకు డబ్బులు అనేది ఇస్తామని అయితే చెప్పారు. కానీ ఈ వాలంటీర్ల కారణంగా డబ్బులు పంపిణీ జరగడం అయితే ఆపడం అయితే జరిగిందండి. ఇకపోతే మనకి ఇంకొన్ని రోజుల్లో అయితే వాలంటీర్లు అయితే వస్తారన్నమాట. అప్పుడు వాళ్ళు గ్రామ సేవక్, వార్డు సేవక్ అని చెప్పి వాళ్ళైతే వస్తారండి. గ్రామ సేవక్, వార్డు సేవక్ అనే వాళ్ళు వచ్చి మీ ఇంటి వద్దకే వచ్చి మీకు అప్లై అయితే చేసి అయితే ఇస్తారు. అలా వీళ్ళు అప్లై చేసిన తర్వాత ఆగస్ట్ నెలలో అయితే మీకు డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. పదహైదు వందల రూపాయలు ప్రతి నెల రావడం అయితే జరుగుతుందండి.
ఈ డబ్బులు మీకు చేతికైతే ఇవ్వరండి. మీకు డైరెక్ట్గా మీ అకౌంట్లోకే, ప్రతి ఒక్క మహిళ అకౌంట్లోకే వేయడం అయితే జరుగుతుంది. ఇది చేతికైతే ఇవ్వరండి. అయితే ఇంకోటి ఏంటంటే అత్తా కోడళ్ళకి ఇస్తారా అని చెప్పి ఒక క్వశ్చన్ అయితే ఉందండి. మీకు ఆ డౌటే లేదు, అత్తా కోడళ్ళకైతే ఖచ్చితంగా ఇస్తారండి. ఇందులో ఒక చిన్న మెలిక కూడా ఉందండి. అత్త గనక పింఛన్ గనక తీసుకుంటూ ఉంటే ఆ అత్తకైతే ఈ పదహైదు వందల రూపాయలు అనేది రాదండి, కోడలకు మాత్రమే వస్తుంది. ఎవరైతే పెన్షన్ తీసుకుంటారో అత్తలైతే వాళ్ళకైతే ఈ డబ్బులు అనేవి రా. ఇకపోతే మేము చదువుకుంటున్నాము, మాకు ఈ మాకు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నాయి, మాకు ఈ డబ్బులు వస్తాయా రావా అని అడిగితే మీకైతే రావండి. మీరు చదువుకుంటున్నారు కదండి, మీకు కాలేజీలో అయితే మీకు ప్రభుత్వం అనేది మీకు డబ్బులు అనేది పంపిణీ అయితే చేస్తుంది కదండి. అలా మీరు చదువుకుంటూ ఉంటే మీకైతే ఈ డబ్బులు పదహైదు వందల రూపాయలు అనేది మీకైతే రావండి. మీరు చదువుకొని ఆపేసి ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళకైతే ఈ డబ్బులు అనేది వస్తుంది. ఇంకొకటి ఏంటంటే నిరుద్యోగ వృద్ధి, వీళ్ళకు కూడా ఈ డబ్బులు అనేవి రావండి. ఎందుకంటే వీళ్ళు నిరుద్యోగ వృద్ధి కింద అప్లై అయితే చేసుకుంటారండి. అలా అప్లై చేసుకుంటే వాళ్ళకి ప్రతి నెల మూడు వేల రూపాయలు అనేది ప్రతి నెల అయితే రావడం అయితే జరుగుతుంది. అలా మీకు ప్రతి నెల మూడు వేల రూపాయలు వస్తే ఈ పదహైదు వందల రూపాయలు అనేది మీకైతే రాదండి. నిరుద్యోగం అంటే మీకు నిరు చదువుకునే ఉన్నారు, వాళ్ళకు మేము డిగ్రీ చేసినా కూడా మాకేం జాబులు లేవు, మేము ఏం అప్లై చేసుకోలేము అని అనుకుంటే వీళ్ళకైతే వస్తుందండి. మీరు డిగ్రీ చేసి కూడా నిరుద్యోగానికి నిరుద్యోగ వృత్తికి అప్లై కనుక చేసుకొని ఉంటే మీకైతే ఖచ్చితంగా అయితే ఈ పదహైదు వందల రూపాయలు అనేది మీకైతే రాదండి. ఇకపోతే క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళైతే మీకు ఒక డౌట్ అనేది ఉంటుంది. ఈ క్యాస్ట్కి సంబంధించినట్టు మీకు ఎటువంటి డౌట్ అనేది వద్దు. మీకు ఎటువంటి క్యాస్ట్ అయినా కూడా ఈ పదహైదు వందల రూపాయలు అనేది మీకైతే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? ప్రతి ఒక్క క్యాస్ట్కి ఈ పదహైదు వందల రూపాయలు అనేది రావడం అయితే జరుగుతుందండి. వీళ్ళకి ఆధార్ కార్డు ముఖ్యమండి. Aadhaar, ration card, income certificate అనేది ఖచ్చితంగా ఉంటే మీకు ఈ పదహైదు వందల రూపాయలు అనేది ప్రతి నెల మీ అకౌంట్లో అయితే జమ అవుతూనే ఉంటాయండి. అలా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది మీ అకౌంట్లో ఉంటాయి. ఓకేనండి? ప్రతి నెల పదహైదు వందల రూపాయలండి. అలా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది మీ అకౌంట్లో అయితే పడుతూ ఉంటుందండి. ఓకేనండి? ప్రతి ఒక్క మహిళ కూడా ఈ దీనికి అర్హులేనండి. ఇప్పుడు డిగ్రీ చేసిన వాళ్ళు, నిరుద్యోగ వృత్తి పథకం కింద ఉండే వాళ్ళైతే దీనికి అర్హులు కాదండి. చదువుకుంటూ ఉండే వాళ్ళకు కూడా వీళ్ళైతే అర్హులైతే కారండి. పింఛన్ తీసుకుంటూ ఉంటారు కదండి, వీళ్ళు కూడా అర్హులు కాదండి. ఓకేనా అండి? ఇవేమీ లేకుండా ఉంటే ప్రతి ఒక్క మహిళకి ఈ పదహైదు వందల రూపాయలు అనేది జరుగుతుందండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా ప్లీజ్ కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఓకేనా అండి? మీకు గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉంటానండి. ప్లీజ్ నా ఛానల్ని కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? నా వీడియోని కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much.